హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. Mutton boneless curry. చలికాలం చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఈ టైంలో వేడివేడిగా ఏదో ఒకటి ఘాటుగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు మటన్ బోన్లెస్తో ఇలా కర్రీ చేసుకొని తింటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. దీనికి మటన్ బోన్స్, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, ధనియాలు, లవంగాలు, యాలకులు వేయించి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి మటన్ని బాగా ఉప్పు కారం వేసి కుక్కర్లో పెట్టి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు రోట్లో అల్లం వెల్లుల్లి పేస్టుని దంచుకోవాలి, అంటే నూరుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను నూరాకే దాంట్లోనే నేను ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క వేసి అవి కూడా పొడిలా చేసి పెట్టుకున్నాను. కానీ మిక్సీలో వేస్తే చాలా తొందరగా అయిపోతుంది, కానీ మిక్సీలో వేసిన రోట్లో నూరిన టేస్టు బాగుంటుంది. ఉడికించి పెట్టుకున్న మటన్ బోన్స్ పక్కకు తీసుకొని అదే కుక్కర్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 3-4 2 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. దాంట్లో కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేగాక అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక టమోటా ముక్కలు కూడా వేయాలి. టమోటాలు కూడా బాగా మగ్గాలి. అప్పుడు టమోటాలు బాగా మగ్గితేనే కర్రీకి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మటన్ కన్నా మటన్ బోన్స్లోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. కాలి నొప్పులు అలా ఉన్న వాళ్ళు ఎక్కువ బోన్ సూప్ తాగితే, వెనకటి వాళ్ళు కూడా చెప్తారు కదా, మటన్ బోన్స్ సూప్ తాగితే చాలా మంచిదని. ఇలా ఉడికిపెట్టుకుని పక్కకు తీసుకున్న మటన్ బోన్స్ వేయించుకున్న ఉల్లిపాయ టమోటా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కూరకు సరిపడినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలో సాంబార్ కారం కన్నా గొడ్డు కారం ఉండిద్ది కదా, అంటే వెల్లుల్లిపాయ వేయకుండా ఉండే కారం, అది వేసుకుంటేనే నాన్ వెజ్ కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయి. వెజ్ కూరల్లో వేసుకునే కారం కన్నా ప్లెయిన్ కారమే నాన్ వెజ్లో వేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇలా కుక్కర్ విజిల్ పెట్టి మళ్ళీ 2 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కూడా నేను కల్లుప్పు యూజ్ చేస్తాను నాన్ వెజ్ కర్రీలోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా ఉడికింది. ఉడికాక ఇప్పుడు గరం మసాలా పొడి, ఇందాక నూరి పెట్టుకున్న గరం మసాలా పొడి, పుదీనా కొత్తిమీర వేసుకొని గరం మసాలా పొడి వేసాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించి ఇదే దీంట్లోనే మనం సూప్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకుంటే అది సూప్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఓన్లీ రైస్లోకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం చిక్కబడినిస్తున్నాను. ఇలా ట్రై చేయండి, మటన్ బోన్లెస్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేయండి.